Welcome to Tirupati Sri Pragna D S C. రాష్ట్రంలో ఎవరు చేయలేని ప్రయత్నం ప్రతిష్టాత్మకంగా తిరుపతి శ్రీ ప్రజ్ఞ మాత్రమే ప్రారంభిస్తోంది ఎస్జిటి బాహుబలి మెంటార్షిప్ బ్యాచ్. ఎన్నో కోచింగ్ సెంటర్లు ఉండొచ్చు, ఎన్నో ఆన్లైన్ యాప్లు కూడా ఉండొచ్చు, పరీక్షలు మాత్రమే ఇవ్వగలరు. కానీ మా యొక్క హరిబాబు సార్ గారి యొక్క గైడెన్స్, మోటివేషన్ క్లాసులు మరియు చాలా చాలా ముఖ్యమైనటువంటి పీడిఎఫ్ నోట్సులు ఇవ్వడమే మా యొక్క ప్రత్యేకత. ఈ దీని వలనే ఇప్పుడు జరిగిన గత డిఎస్సిలో వెయ్యికి పైగా మన ఉద్యోగాలు అన్నది సాధించగలిగాము. ఈ ఎస్జిటి బాహుబలి మెంటార్షిప్ బ్యాచ్ నేడే ప్రారంభం, ఈ రోజు నుండి ప్రారంభము. దీనికి సంబంధించిన సిలబస్ షీట్ ఇదివరకే మనం రిలీజ్ చేయడం జరిగింది. యాప్ కూడా మీకు అందుబాటులో ఉంది. కోర్సు ఈ కోర్సులో ఒకసారి చూసినట్లయితే ఎవరు కూడా ఇవ్వలేని పీడిఎఫ్ నోట్స్, చేత్తో రాసిన పీడిఎఫ్ నోట్స్ నూట అరవైకి పైగా మీకు ఇస్తున్నాము. ప్రతి నోట్స్కి సంబంధించి యాభై మార్కుల డైలీ టెస్ట్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు అప్డేటెడ్ వీడియో క్లాసులు కూడా ఇందులో పెడుతున్నాము. ప్రతి వారం నూట యాభై మార్కులకు వీకెండ్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వల్ల పదే పదే మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి పేపర్స్ ఇచ్చున్నాము. మీరు ఆ క్వశ్చన్లు చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది ప్రశ్నలు ఎలా వచ్చాయని. ఎస్జిటి బాహుబలి సిలబస్ షీట్ పెట్టాము. తరువాత వన్ ట్వంటీ డేస్ షెడ్యూల్, ఇది ఇందులో ఈ విధంగా మనము షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈరోజు సిలబస్ ఒకసారి మనం చూసినట్లయితే తెలుగు తెలుగు గ్రామర్ పార్ట్, వ్యాకరణం, అక్షరం, రకాలు, అలాగే టెక్స్ట్ బుక్ యొక్క ప్రాధాన్యతను గుర్తిస్తూ ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం సెమిస్టర్ వన్కి సంబంధించి మీరు ఈరోజు చదువుకోవాలి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ ఒకసారి చూద్దాం. వ్యాకరణానికి సంబంధించిన పూర్తి విషయాలు ఉన్నాయి చూడండి. అక్షరాలు అక్షరాలు రకాలు వీటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ నోట్స్ని చదువుకున్న తర్వాత రేపు సాయంత్రం సరిగ్గా ఏడు గంటలకు మీకు ఇక్కడ యాభై మార్కులతో కూడిన డైలీ టెస్ట్ అన్నది ఉంటుంది. ఆ డైలీ టెస్ట్ను ఖచ్చితంగా రాయండి. ఆ రాసినప్పుడు మాత్రమే మీరు ఎంతవరకు చదివారు, మీకు ఎంతవరకు ఆ కంటెంట్ అన్నది అర్థమైంది అని మీ స్థాయి ఏంటని మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి చదవండి, పరీక్షలు రాయండి. Telugu medium, English medium S G T books available ఉన్నాయి. కావాల్సిన వారి నంబర్కి కాల్ చేయండి. Thank you for watching.